నా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కార్తీక మాసం అంటే పవిత్రమైన మాసం. ఈ మాసంలో దీపాలను వెలిగిస్తే కోటి రేట్ల పుణ్యఫలం లభిస్తుంది. సర్వ పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ కార్తీక మాసంలో ఎన్ని దీపాలను వెలిగిస్తే అంత పుణ్యఫలం లభిస్తుంది. ఈ మాసంలో కొన్ని ప్రత్యేక దీపాలను వెలిగించడం వల్ల కుటుంబంలో సుఖశాంతులు, ధన సంపదలు పెరుగుతాయి. అందులో ఉసిరి దీపం, నారీకేల దీపం, పిండి దీపం, నదీ దీపాలు, మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాలు వెలిగించడం ద్వారా కోటి రేట్ల పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక మాసంలో ముఖ్యమైన దీపాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమ శివాయ అని కామెంట్ రూపంలో రాసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవై వరకు కార్తీక మాసం ఉంటుంది. ఈ కార్తీక మాసంలో ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత తులసి కోట వద్ద నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఈ మాసంలో నది స్నానాలు చేస్తే జన్మజన్మ పాపాలు తొలగిపోతాయి. ప్రతి కార్తీక సోమవారం ఉపవాసం ఉండి శివాలయంలో దీపాలను వెలిగిస్తే శివానుగ్రహం తొందరగా కలుగుతుంది. కార్తీక మాసంలో ప్రతి సోమవారం దీపాలు వెలిగించడం కుదరని వారు నవంబర్ ముప్పైన కోటి సోమవారం వస్తుంది. ఆ రోజు ఒక్కరోజు శివాలయంలో దీపాలను వెలిగించిన శివానుగ్రహం ఎల్లప్పుడూ మీపై ఉంటుంది. కార్తీక మాసంలో పూజలు, దీపారాధన చేయని వారు ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథులలో పూజలు చేసి నదీ స్నానాలు చేసి దీపాలను వెలిగించడం ద్వారా కార్తీక మాసంలో దీపాలు వెలిగించిన పుణ్యఫలం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో ఉదయాన్నే నాలుగు ముప్పై నుండి ఐదు ముప్పై, సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత దీపారాధన చేసుకుంటే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఈ మాసంలో సూర్యాస్తమయం తర్వాత సాయంత్రం పూట చేసే దీపారాధనకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో నారీకేల దీపాన్ని వెలిగిస్తే అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. ఈ దీపాన్ని సోమవారం రోజు శివుని ముందు వెలిగిస్తే కోటి రేట్ల పుణ్యఫలం లభిస్తుంది. సోమవారం రోజు ఉదయాన్నే స్నానాది కార్యక్రమాలు ముగించుకొని శివుడి యొక్క చిత్రపటాన్ని అలంకరించి కొబ్బరికాయ కొట్టి ఒక ముక్కను నైవేద్యంగా సమర్పించి రెండవది మూడు కన్నులు ఉన్న ముక్కను ఒక ప్లేట్లో బియ్యాన్ని పోసి అందులో కొబ్బరి ముక్క నుంచి నెయ్యి లేదా నువ్వుల నూనెను పోసి మూడు వత్తులు లేదా ఐదు వత్తులతో దీపారాధన చేస్తే కుటుంబం మొత్తం సుఖశాంతులతో ఆనందైశ్వర్యాలతో వర్ధిల్లుతారు. కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన దీపాల్లో పిండి దీపం కూడా ఒకటి. పిండి దీపాన్ని బియ్యపిండి లేదా గోధుమ పిండిలో బెల్లం తురుము వేసి ఆవు పాలతో కలిపి తయారు చేసిన దీపంలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి మూడు లేదా ఐదు వత్తులు వేసి వెలిగిస్తే ఆర్థిక ఇబ్బందులు మరియు జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని మరియు ఉసిరి దీపాన్ని కూడా వెలిగిస్తారు. ఈ మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని ఉసిరి చెట్టు లేదా తులసి చెట్టు వద్ద వెలిగిస్తే కోటి రేట్ల పుణ్యఫలం లభిస్తుంది. ఇక ఉసిరి దీపాన్ని ఇస్తే విష్ణుమూర్తి సంతోషిస్తారు. ఈ ఉసిరి దీపాన్ని దానం చేస్తే జన్మ జన్మ పాపాలు తొలగిపోతాయి. ఈ కార్తీక మాసంలో ఈ దీపాలను వెలిగించి శివానుగ్రహానికి పాత్రులవుతారని ఆశిస్తాం. సర్వే జన సుఖినో భవంతు.